ఓ సందర్భంలో ఓ తండ్రి కొడుకున్నారు. కొడుకు మరి నాన్న చెప్పినట్లల్లా వినట్లేదు ఆయన. ఒరే అలా కాదురా, ఇలాగా అలా బ్రత అట్టొద్దురా నాయన అని చెప్తుంటే వినకుండా అతని ఇష్టం వచ్చినట్టు ఎవరితో పడితే వాళ్ళతో తిరగటం, ఇష్టం వచ్చిన సహవాసాలు చేయటం, నచ్చినప్పుడు ఇంటికి రావడం, ఇలా చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉంటే చాలా మార్లు చెప్పాడు ఆ తండ్రి, కానీ ఆ చిన్నవాడు మాత్రం వినుకునే మైండ్ లేదు. సరే ఎలాగన్నా వీనికి ఒక పాఠం నేర్పించాలి అనని తండ్రి ఓ రోజు ఒక నిర్ణయానికి వచ్చాడు. నిర్ణయానికి వచ్చి, అరే చాలా రోజుల నుంచి నీకు ఎన్నో విషయాలు చెప్తున్నా, నువ్వు అన్నీ పెడచెవిన పెడుతున్నావు, నా మాట వినకుండా నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, నేను నీకు ఒక్క పని చెబుతారా, ఈ ఒక్క పని చేయరా చాలరా, ఇంకా నేను నీకేం చెప్పను, ఈ ఒక్క పని చేయరా నాన్న అని వాడిని బతిలాడాడు. సరే ఏం చేయాలి చెప్పు అన్నాడు వాడు. అంటే తండ్రి ఇంట్లో నుంచి ఒక మూట కట్టి కొన్ని విలువైనటువంటి రంగురంగుల రాళ్ళు ఉన్నాయి. ఆ రంగురంగుల రాళ్ళను తీసుకొచ్చి వానికి ఇచ్చాడు. ఏం చేయాలంట ఈ రాళ్లతోటి అంటే, అరే నువ్వేం చేయొద్దు, ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇది మూట కట్టిస్తాను నీకు, మూట కట్టిస్తాను, ఫస్ట్ చేపల మార్కెట్కి వెళ్ళు. చేపల మార్కెట్కి వెళ్ళి చేపల మార్కెట్ దగ్గర కూర్చొని బయట ఎంట్రన్స్ బయట కూర్చొని నీకు అప్పగించినట్టు ఈ మూట ఉంటుంది కదా, ఈ రాళ్ల మూట, ఆ మూటపు తీసి అట్ట పరు. ఎవరన్నా వచ్చి ఏంటది అని అంటే రంగురంగుల రాళ్ళండి అని చెప్పు. ఎంత అంటే నోరు తెరిచి మాత్రం చెప్పమాకు, ఎట్లా చూపించు అని అన్నాడు. అంటే రెండు అన్నట్టుగా నోటితో చెప్పమాకు, ఇలా చూపించమన్నాడు. సరే సరేనని చెప్పేసి వెళ్ళాడు, చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చాలా చేపల మార్కెట్ దగ్గర అంతా హడావుడిగా ఉంటుంది కదా, ఆ కొనేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఆ వాటిని శుభ్రం చేయించేవాళ్ళు, అంత వాసన, అదొక వాతావరణం. ఆడికి వెళ్ళిన తర్వాత వీడు బయట కూర్చున్నాడు. ఆ మాట మూటప్పు తీసి కూర్చున్నాకు చాలామంది చేపలు కొనుక్కొని తిరిగి వెళ్తా వెళ్తా ఈయన దగ్గరకు వచ్చి చాలామంది చూస్తున్నారు. వాళ్ళలో ఒకతను ఏంటి అయ్యి అని అడిగితే చెప్పాడు వీడు, రంగురంగుల రాళ్ళు. ఎంత అమ్ముతావా అంటే అమ్మటానికే పెట్టాను ఇక్కడ అని అన్నాడు. అంటే ఎంత అనగానే ఇటు చూపించాడు రెండు అని అనగానే, రెండా అంటే రెండు వందలా, సరే రెండు వందలు ఇస్తానని జేబులో నుంచి రెండు వందలు తీస్తా ఉంటే వాడు మూట కట్టుకొని అమల మెదలకుండా లేచి మూట కట్టుకొని ఆ మూట మళ్ళా సంకలో పెట్టు ఇంటికి వచ్చేసాడు. తండ్రి చెప్పాడు, రెండు అని చూపించు కానీ ఎవడికి అమ్మొద్దు. హల్లెలూయా, ఇదేంద్రా అనుకుంటారా? అతను అదే చెప్పాడు కొడుక్కి, రెండు ఇట్ట చూపించు, ఎవరికి అమ్మొద్దు, వాళ్ళు ఏదైనా డబ్బులు ఇవ్వబోతే తీసుకోవద్దు, మెలకుండా ఆ మూట తీసుకొని ఇంటికి వచ్చేసేయి. ఇంటికి వచ్చాడు. ఎరా ఎవరన్నా అడిగారా అంటే అడిగారు నాన్న. ఏం చెప్పావు అంటే ఇట్లా చూపించాను అన్నాడు. ఇట్లా చూపించాను ఎంత అన్నాడు అని అంటే రెండు వందలా అనని రెండు వందలు ఇవ్వబోయాడు అని అని చెప్తే నేను ఇంకా అమ్మకుండా వచ్చేసాను అని అన్నాడు. రైట్, మంచి పని చేసావు. ఇప్పుడు కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళు.
కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కూడా ఎంట్రన్స్లోనే కూర్చో, ఎవరన్నా చూసి అడిగారనుకో, అడిగినప్పుడు వాళ్ళకు కూడా నోటితో సమాధానం చెప్పమాకు, ఇటు చూపించు, అమ్మొద్దు, మళ్ళా ఆ మూటను తీసుకొని ఇంటికి రా అని చెప్పాడు. చెప్తే మళ్ళా మా కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ ఎంట్రన్స్లో కూర్చున్నాడు. వస్తా పోతా చాలామంది చూస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఒకళ్ళు వచ్చి అడిగారు, ఇట్లా చూపించాడు రెండు అనని. మళ్ళా వెంటనే రెండు అని ఇట్లా చూపించగానే ఏంది రెండు అంటే ఎంత, రెండు వేలా అన్నారు వాళ్ళు. అనగానే ఆ రెండు వేలు అనగానే ఇంక మూట కట్టుకొని సంకలో పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఏరా ఏమైంది, చెప్పినట్టు చేసావా? ఆ చెప్పినట్టు చేశానా. చూపించావా రెండేళ్ళు? చూపించానా. ఇప్పుడు వాళ్ళు ఎంత అన్నారు అనంటే ఏంటి అని అడిగితే రెండు రంగుల రాళ్ళు అని చెప్పాను. ఎంత అన్నారు అనంటే రెండు వేలు అన్నారు నానా అన్నాడు. అంటే రెండు వేలు అన్నారా, సరే ఇవే రాళ్ళను తీసుకొని పోయి బంగారం అమ్ము అమ్మే షాప్ ఒకటి ఉంటుంది, కొనే షాప్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రాళ్ళు వాళ్ళకు ఉపయోగపడతాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రాళ్ళు ఆ మెట్ల దగ్గర పెట్టుకొని కూర్చో. బంగారం కొనటానికి అమ్మటానికి వచ్చేటువంటి వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళు కూడా ఎవరన్నా ఏంటది అమ్ముతావా అని అంటే వాళ్ళకు కూడా ఇట్నే చూపించు, రెండు అని చూపించు. స్తోత్రం కలుగును గాక. నేను పోయాడు, తండ్రి చెప్పినట్టే బంగారం షాప్ దగ్గర కూర్చున్నాడు. ఆ కొనటానికి అమ్మటానికి వచ్చేటువంటి వాళ్ళలో ఒకళ్ళు ఆ రంగు రంగు రాళ్ళు బాగోనాయి అని చెప్పేసి, ఎంతయ్యా ఈ అమ్మకానికేనా అంటే అమ్మకానికి ఎంత అని అంటే మళ్ళీ ఇటు చూపించాడు. అంటే ఇరవై వేలా అన్నారు వాళ్ళు. ఇరవై వేలా అనగానే ఇంకేం మాట్లాడేది లేదు, మూట కట్టుకోవటం, మళ్ళీ ఇంటికి రావటం. ఇంటికి వచ్చాడు. ఎరా చెప్పిన పని చేసావా? చేసానా. ఎంత అన్నారు? ఇరవై వేలు అన్నారు. రైట్. ఈసారి అచ్చంగా వజ్రాలు అమ్మే ఆ షాప్ ఒకటి ఉంది, చూపిస్తాను, ఆ షాపు దగ్గరికి వెళ్ళి ఆ మెట్ల మీద కూర్చో అని అంటే ఆ ఈ మూట తీసుకెళ్ళి మళ్ళీ ఆ వజ్రాల షాపు దగ్గర మెట్ల మీద పెట్టుకొని ఉపదీసి వచ్చే పోయే జనాలకు ఎగ్జిబిషన్ పెట్టాడు. చాలాసేపు చూశాడు, ఎవరు రాలేదు. కొద్దిసేపు ఉన్న తర్వాత ఆ కౌంటర్లో ఉన్నటువంటి ఆ వజ్రాల వ్యాపారి ఎవరైతే ఉన్నాడో ఆయనే బయటకు వచ్చాడు. బయటికి వెళ్తా ఆ మెట్ల నుంచి దిగుతా చూశాడు. చూసినప్పుడు ఆ ఎండకి అవి బాగా ప్రకాశమానంగా మెరుస్తాను వాటిని చూశాడు. ఏమయ్యా అమ్మటానికి పెట్టావా అంటే అవునండి, ఇవి మాకు చాలా అవసరం, మేము పెద్ద పెద్ద నెక్లెస్లు అవన్నీ తయారు చేసేటప్పుడు ఇలాంటి రాళ్ళనే వాడతాం మేము. ఎంత అని అంటే ఎటు చూపించాడు రెండోనని. ఏంటిది ఎటు చూపించాడు? ఎటు చూపించకుండా రెండు లక్షలా అన్నాడు ఆయన. రెండు లక్షలని ఇంకా మాట్లాడేది లేకుండా మూట కట్టుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి, ఏ రా చెప్పిన పని చేసావా? చేశానన్న. ఇప్పుడేం చెప్పారు అని అంటే వజ్రాల ఎవరు బయట వాళ్ళు ఎవరు కొనటానికి రాలేదు, కానీ వజ్రాల వ్యాపారం వచ్చాడు నాన్న, ఆయన మాత్రం రెండు లక్షలా అని అన్నాడు. అని అంటే పోయి ఈ రాళ్ళన్నీ ఆయన కమ్మేసి ఆ రెండు లక్షలు పట్టుకొని రారా అన్నాడు. ఆ రాళ్ళన్నీ ఆయన కమ్మేసి రెండు లక్షలు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ఈ తండ్రికి అప్పగించాడు. తండ్రికి అప్పగించిన తర్వాత నీకేమన్నా అర్థమైందంటరా అన్నాడు. ఏ నాకేం అర్థం కాలేదు నాన్న, రెండు వందలు అన్నారు, రెండు వేలు అన్నారు, ఇరవై వేలు అన్నారు, చివరాఖరికి రెండు లక్షలకు వచ్చింది. రెండు లక్షలకు అమ్మన్నావు, తెచ్చి డబ్బులు నీ చేతిలో పెట్టాను అనని వీడు అమాయకంగా తండ్రికి చెప్పాడు. తండ్రికి చెప్తే ఆ తండ్రి అన్నాడు, అరే రాళ్లల్లో ఎలాంటి మార్పు లేదు, కానీ ఆ ఉన్న స్థానాన్ని బట్టి వాటి రేటు నిర్ణయించడం జరిగింది. అయ్యే రాళ్ళు చేపల మార్కెట్లో ఉన్నప్పుడు రెండు వందలు, అవే రాళ్ళు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నప్పుడు రెండు వేలు, అవే రాళ్ళు బంగారపు షాపు దగ్గర ఉన్నప్పుడు ఇరవై వేలు, అవే రాళ్ళు వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు లక్షలు. స్తోత్రం కలుగునుగాక. మనిషి జీవితం కూడా ఇంతేరా అని అన్నాడు. అన్న అదేంది, ఈ రంగురాళ్ళకి మనిషి జీవితానికి సంబంధం ఏంది నాన్న అని అంటే అప్పుడు తండ్రి చెప్పడం మొదలుపెట్టాడు. తాగుబోతాలతో తిరిగిపోతాలతో సహవాసం చేసి తిరుగుతూ ఉన్నావు అనుకో, అది ఆ చేపల మార్కెట్ కాడ బలిగిన రేటు నీకు బలికిద్దిరా. ఏంది ఇంకొంచెం ఏదన్నా ఒక రకమైన వాళ్ళతో తిరిగావు అనుకో, ఆ కొద్దిగా ప్రమోషన్ వచ్చి రెండు వేలు రేంజ్కి వస్తావు. ఆ ఏదన్నా కొంచెం దేవుని పిల్లలతో అలా ఇలా తిరుగుతూ ఉన్నావు అనుకో, ఇరవై వేలు రేంజ్కి వస్తావు. అలా కాకుండా సర్వశక్తి కలిగిన దేవునితో సహవాసం చేస్తే రెండు లక్షల రేంజ్కి వస్తావని చెప్పాడట. అంటే కారణం ఏంటి? ఓ రాళ్లలో ఏ మార్పు లేదు, అవే రాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి మనుషులు దానికి రేటు నిర్ణయించారు. హనోకు కూడా మనలాంటి మనిషే, అర్థమైందా? అతను కూడా అరవై ఐదు సంవత్సరాల లోకంలోనే బ్రతికాడు. అప్పుడు అతనిని గుర్తించి అతనికి జీవితంలో ప్రత్యేకమైన విలువలేమి లేవు. ఆ అరవై ఐదు సంవత్సరాల జీవితము లోక సంబంధంగా గడిచిపోయింది. కానీ అదే మనిషి సమస్తాన్ని కాదనుకొని దేవునితో సహవాసం చేయటం మొదలుపెట్టి మూడు వందల సంవత్సరాలు బ్రతికాడు. మూడు వందల సంవత్సరాల తర్వాత అతను ఎలాంటి స్థాయికి వెళ్ళిపోయాడు అని అంటే, ఈ భూమి మీద స్త్రీ గర్భమున పుట్టినటువంటి ఏ మానవుడికి దక్కని ఆధిక్యత హనోకుకి దేవుడిచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. కారణం ఏంటి? ఆయన ఏమన్నా ప్రత్యేకంగా జన్మించాడా? కాదు కాదు, అదే మనిషి, అదే ఆ లోకంలో జీవించినప్పుడు లేని విలువ ఇప్పుడు ఎక్కడిది అని అంటే, అప్పుడు మనుషులతో ఆయనకి నచ్చిన వాళ్ళతో తిరిగాడు, అందుకని అప్పుడు జీవితం అలాగుంది. కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవునితో సహవాసం చేయటం మొదలుపెట్టిన తర్వాత హనోకు జీవితము ఉన్నతంగా మారిపోయింది. అది నేను మీకు చెప్పడానికి గల కారణం ఉంది. కారణం ఏంటంటే, మనం కూడా ఈ రోజుల్లో మన సహవాసాలు రకరకాలుగా ఉన్నాయి. కొంతమంది సహవాసాలు మనుషులతో ఉన్నాయి, కొంతమంది సహవాసాలు జంతువులతో ఉన్నాయి. కుక్కలు పెంచుకుంటూ, కోళ్ళు పెంచుకుంటూ, అర్థమైందా, వాటికే జీవితాన్ని వెచ్చించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ రేంజ్ అలాగ అలాగ ఉంటుంది. కొంతమంది ఇంక సెల్ ఫోన్, వాళ్ళ సహవాసం పొద్దున నిద్ర లేచినప్పుడు దిండి దగ్గర వెతుక్కునేది ఫస్ట్ ఫస్ట్ వస్తువు ఏంటిది?
ఏంటిది? Cell phone. వాళ్ళ సహవాసం దేంతో ఆరంభమైద్ది, దేంతో ముగించబడిద్ది అని అంటే సెల్ ఫోన్. కొంతమంది సహవాసం దేంతోటి అని అంటే ఇంకా నిద్ర లేచినాక కొంతమంది ప- ప- పక్క నుండి రిమోట్ ఎత్తుక్కోవడానికి కూడా కొంతమంది ఒలు బరువులు ఉంటారు. హాయ్, ఏది రిమోట్ ఏది, ఏడబెట్టి చచ్చావు అని గట్టి గట్టిగా కేకలేసి రిమోట్ కూడా ఆమె తెచ్చియాల. మంచం మీద నుంచి మాత్రం లేచే పరిస్థితి లేదంటే అది ఆ పొడుగాటిది ఒకటి ఉంటుంది, కాళ్ళార చాపుకునే కుర్చీ, ఇంకంతే. ఆ జీవితాలు ఇంక దేనికి పనికిరా, తీసుకొని రిమోట్. వాళ్ళ సహవాసం దేనితోని అని అంటే టీవీలతోటి. వాళ్ళ విలువ నువ్వు టీవీతో గడిపినప్పుడు నీ విలువ అట్నే ఉంటుంది, సెల్ ఫోన్తో గడిపితే నీ విలువ అలాగే ఉంటుంది, ఒకవేళ వాటితో ఏదైనా పశుపక్షాదులతో గడిపితే నీ విలువ అలాగే ఉంటుంది. వీటన్నింటికి మించిన వాడు సమస్త సృష్టికి ఆధారభూతుడు, నీ ప్రతి పరిస్థితికి చాలినవాడు, జీవం కలిగిన దేవుడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నువ్వు ఇప్పుడు మనుషుల దృష్టిలో ఎన్నికలేని వ్యక్తిగా ఉండొచ్చు, కానీ ఈరోజు ఈ రోజు నుంచైనా నీ సహవాసాన్ని దేవునితో గనక చేయటం మొదలు పెడితే విలువలేని నీ జీవితాన్ని ఉన్నతంగా ఆయన మార్చివేయగలడు.